చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. చేతి గుర్తుకే మన ఓటు, చేతి గుర్తుకే మన ఓటు, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
మా అక్కలకు, చెల్లెళ్లకు, మా అన్నలకు మన ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ అన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఇంత సమయమైనా మీరు వచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు అన్న కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి, అదేవిధంగా మన టైగర్ ఈ ప్రాంతానికి ఎంపీగా ఎన్నో సేవలు చేసి పదవి ముఖ్యం కాదు నా ప్రజలే ముఖ్యమని చెప్పి తన సొంత డబ్బులతోటి మీ జనగామ నియోజకవర్గంలో సుశీలమ్మ ఫౌండేషన్ పెట్టి మొన్ననే మీకు సేవలు అందిస్తున్నటువంటి పెద్దలు భువనగిరి పార్లమెంట్ కోఆర్డినేటర్ అన్న రాజగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ప్రియతమ నాయకుడు మన ఎంపీ ఇప్పుడు ప్రథమంగా చెప్పిండు మాకు అప్పుడే గెలిచిండని చెప్పి మన మెజార్టీ కోసమే ఎదురు చూస్తున్నాం కాబట్టి మీ అందరి ఉత్సాహం చూస్తుంటే ఏడు నియోజకవర్గాల్లో జనగామ మంచి మంచి భారీ మెజార్టీ ఇస్తుందని చెప్తుంది.
ఈ బచ్చన్నపేట చౌరస్తాలో ఇంత భారీ ర్యాలీగా వచ్చినటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలకు, బచ్చన్నపేట మండల ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ ఈ ప్రో ఈ కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా ఇక్కడ ఏర్పాటు చేసి నన్ను పరిచయం చేసి నా అభ్యర్థిత్వాన్ని బలపరచడానికి మా అన్న కొమ్మూరి ప్రతాప్ అన్న ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినందుకు కృతజ్ఞతలు. అలాగే నా కోసం అలాగే నా కోసం ఇక్కడికి వచ్చినటువంటి మా అన్న రాజగోపాల్ రెడ్డి అన్న గత పది రోజులుగా గత పది రోజులుగా గత పదిహేను రోజులు ఇరవై రోజుల నుంచి మేము కార్యక్రమాలు స్టార్ట్ చేసినాం. ప్రతి నియోజకవర్గానికి, ప్రతి నియోజకవర్గం, ప్రతి మండలానికి నన్ను తీసుకెళ్లి నా తమ్ముడు చామల కిరణ్ కుమార్ రెడ్డి నా మాదిరిగానే మా అన్న పార్లమెంటుకు పోయి ఏం తెచ్చిండో తెలుసా? తెలంగాణ తెచ్చిండు. రాజగోపాల్ అన్న రెండు వేల తొమ్మిదిలో మీరందరూ ఓటేసి గెలిపిస్తే పార్లమెంటుకు పోయి తెలంగాణ కోసం పోరాటం చేసిన రాజన్న ఇయ్యాల మీ అందరికీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా మీకోసం పోరాటం చేస్తాడని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు. అలాగే మా అన్న బీర్లైన మా బీసీ బిడ్డ, మా కుర్మ బిడ్డ ఆలేళ్ళ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచి ఇవాళ విప్పు విప్పయిండు. అట్లే మా సీనియర్ నాయకులు ex M L A, ex M L C Rajalingam Goud గారు, ఇక్కడ మా మండల పార్టీ అధ్యక్షులు బాలరెడ్డి గారు, మా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఇందిరా గారు, మా యువజన కాంగ్రెస్ శివరాజ్ గారు, మా ఎన్ఎస్యుఐ అభి అభిగౌడ్ గారు, ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు జెడ్పీటీసీ కొండల్ రెడ్డి గారు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు ప్రశాంత్ కూడా చాలా కష్టపడి ఇటువంటి కార్యక్రమాలు ఆరంభం చేసింది. ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. కొన్ని పేర్లు తీసుకొని ఇప్పటికే ఆలస్యమైంది. మా అన్నదమ్ములు అక్క చెల్లెలు ఇంటికి పోయే పనుంది, రాజన్న కూడా మాట్లాడాలి. రెండే నిమిషాలు. నేను అయ్యా ఒక్క నిమిషం బ్రదర్ బ్రదర్ ఒక్క నిమిషం. నేను ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఇక్కడ మీరందరూ అక్కడ అభిగౌడ్ కానీ ఇక్కడ శివరాజ్ కానీ నేను కూడా ఎన్ఎస్ఐ యూత్ కాంగ్రెస్ నుంచి వచ్చాను. ఒక కార్యకర్తకు ఇరవై ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఈ అవకాశం ఇచ్చింది. నన్ను గెలిపించుకోవడం కూడా కార్యకర్తల బాధ్యతే. ఎందుకంటే ఇవాళ కార్యకర్తలకు అవకాశాలు రావాలంటే కార్యకర్తలు కష్టపడి గెలిపించుకుంటే మళ్ళా కార్యకర్తలకు అవకాశాలు వస్తాయి. ఇవాళ అధిష్టానం నాకు సీట్ ఇచ్చింది మీ అందరి మీద నమ్మకంతో. మొన్ననే మీరందరూ కూడా మా కొమ్మూరు ప్రతాపన్నను ఇక్కడ గెలిపించాలని ఎంత ప్రయత్నం చేసిందో, కానీ ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి వాళ్లకున్నటువంటి వ్యవస్థలను వాడుకొని ఫోన్ ట్యాపింగ్ చేసుకుంటూ దొంగోట్లు సృష్టించి అన్నను ఓడగొట్టి దొంగ దెబ్బతీసింది. మరి మనం ఛాలెంజ్ చేయాలన్నా? మీ అందరు చెప్పండి, మనం ఛాలెంజ్ చేసి దెబ్బకు దెబ్బ తీయాలా లేదా? తీయాలంటే ఏం చేయాలి? ఈసారి నలభై యాభై వేల మెజార్టీ ఇక్కడ తీసుకురావాలి. తీసుకొస్తేనే నిజంగా ఇవాళ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అని చెప్తున్నట్టు వాడు మనం మోసం చేసింది వాస్తవం. దానికి దెబ్బ తీయాల్సిన అవసరం ఉంది. దెబ్బ తీస్తే మనకు ధైర్యం పెరుగుద్ది. మీకు నేను అండగా ఉంటా. నన్ను గెలిపించుకున్నాక పార్లమెంట్ లో వెళ్ళి గొంతుకనై ఈ జనగామ ఇందాకనే కొమ్మూరి ప్రతాప్ అని అడిగిండు, ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు గంట ఇచ్చి ఇప్పుడు ఇల్లు లేవు ఒక రూపాయి ఉందని. డెఫినెట్ గా ఇక్కడ మా అన్నలు ఉన్నారు, మా అన్నలు నలుగురు మీద ఉన్నాం, ఐదు వందల కూడా ఉండు. మేమందరం కూడా మీ బాబు కోసం పనిచేస్తాం. మేమందరం కూడా మా రేవంత్ అన్న ఉండు. మా గతంలో గతంలో మీ దగ్గర ముత్తిరెడ్డి ఉంటే కేసీఆర్ ఎక్కడుండో ముత్తిరెడ్డి తెలియకపోయేది ఎక్కడుండో. మాకు మాత్రం గతంలో గతంలో ఉన్న ఎమ్మెల్యేలకు కేసీఆర్ టైం ఇచ్చేటోడు కాదు. కానీ ఇవాళ ఎమ్మెల్యేలు మా ప్రతాపన్న కానీ మా అన్న పది నిమిషాలలో పది నిమిషాలలో ముఖ్యమంత్రి కలిసి ఆగండి, వినండి అబ్బా సబ్జెక్ట్ వినండి. పది నిమిషాలలో ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలకు కలిసేటువంటి పరిస్థితి ఉంది. మన రాజగోపాల్ రెడ్డి అన్న ఇంటికి వచ్చిపోయింది తెలుసా మా మా ముఖ్యమంత్రి గారు. దేనికి వచ్చిండు? ఇక్కడ మీరందరూ కూడా ఈ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నన్ను గెలిపిమని మా అన్నలందరినీ ఇంటికి పిలిచి భోజనం పెట్టిండు మా రాజన్న. ముఖ్యమంత్రి ఏమన్నాడు తెలుసా? నా ఇంటికి రావాల్సిన పని లేదు, మీరందరు పనిచేసి మీరందరు ప్రజల కోసం పనిచేసి నేనే మీ ఇళ్ళకి వస్తాను.
అంటే ముఖ్యమంత్రి దిగొచ్చి మన కష్టాలు పట్టించుకునే పరిస్థితి ఉంది. మనం ఈరోజు దయచేసి నేను ఎక్కువ సమయం తీసుకుని ఒకటే నిమిషం. రేపు ఆల్రెడీ మోడీ గురించి చెప్పిరు, ఇక్కడ ఉన్న పరిస్థితుల గురించి అన్నలందరూ చెప్పిన, మళ్ళీ అదే ముచ్చట నేను చెప్పా, నా ముచ్చటే చెప్తా. నన్ను మే పదమూడవ తారీఖు నాడు మీ బిడ్డగా, మీ తమ్మునిగా, మీ అన్నగా ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నన్ను గెలిపించండి. గతంలో రాజన్న రెండు వేల తొమ్మిదిలో ఎంపీ, రెండు వేల పంతొమ్మిదిలో మా వెంకన్న ఎంపీ. వాళ్ళిద్దరు కూడా ఎవరికైనా కష్టం నష్టం ఉంటే కులమతాలకు అతీతంగా వచ్చి పనిచేస్తుంది. నేను కూడా వాళ్ళ అడుగుజాడలల్లా ఎక్కడ ఏ ఆపద వచ్చినా నా నా కాంగ్రెస్ కార్యకర్తలకైనా ప్రజలకైనా నేను ఆపదలు ఆదుకుంటా. పార్లమెంట్ లో పోయి గళమిప్పి మాట్లాడి మీకోసం మన గడ్డ కోసం పనిచేస్తాను తెలియజేస్తూ మీ అందరికీ నా కృతజ్ఞతలు, మీ అందరి ఆశీర్వాదం నాకు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై. అందరు చేతులు ఎత్తాలి, ఉన్నోళ్ళు అందరు జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.